అందరికీ నమస్కారం. ప్రతి సన్నాసి కూడా సనాతన ధర్మం గురించి వ్యతిరేకంగా మాట్లాడేవాడే. ఆకు తెలియదు, ఈక తెలియదు, అందరూ మేధావులే. ఈ నోటితో విసర్జించే సన్నాసులు ఎక్కువైపోతున్నారు నేటి కాలంలో. అందుకనే ఈ కలి సంతానం కక్కుతున్న విషయానికి విరుగుడు వేయటం మనందరి బాధ్యత కావాలి. CPI Narayana, ఆ వయసు ఏంటి, అతను మాట్లాడే మాటలేంటి? ఇంతేనా ఆయన గడించినటువంటి జ్ఞానము? ఇంతేనా అతని యొక్క మేధస్సు యొక్క సారము? సనాతన ధర్మం పైన కారు కూతలు. రాజకీయాలు చేత కాకపోతే, రాజకీయ విమర్శలు చేయడం రాకపోతే మళ్ళీ ఏబిసిడీలు స్టార్ట్ చేసుకోవాలి పాలిటిక్స్లో. కానీ సనాతన ధర్మాన్ని అనడానికి ఇటువంటి వారెవ్వరు? ఎవరిచ్చారు ఆ హక్కు? అదే నోటితో ఇస్లాంని క్వశ్చన్ చేయగలవా? క్రిస్టియానిటీని క్వశ్చన్ చేయగలవా? ఇదే సంస్కరణవాదం నీ దృష్టిలో. నీ దృష్టిలో ఈ సంస్కరణవాదం అన్ని మతాలపైన చేయవయా? అందరికీ నీతులు చెప్పి ఎవరు ఎలా బ్రతకాలో, ఈ ప్రకృతితో మమేకమై శాంతితో సౌభాగ్యంతో ఎలా విలసిల్లాలో చెప్పినటువంటి సనాతన ధర్మానికి నీతులు చెబుతావేంటి? సనాతన ధర్మంలో తప్పులున్నాయని మాట్లాడతావేంటి? ఇటువంటి సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేద్దాం అనుకునే వాళ్ళందరూ పుట్టుకల్లోనే తేడా ఉంటుందేమో అనిపిస్తుంది. సనాతన ధర్మాన్ని తప్పుపడుతున్నారంటే సందేహాస్పదమే ఆ విషయంలో. ఈ CPI Narayana గారు వృద్ధాప్యంలో పరిణితి లేనటువంటి మాటలు మాట్లాడడం, వెకిలి చేష్టలకు పాల్పడటం, ఈ భావదారిద్ర్య ఈ దరిద్రపు కూతలు నేను చూశాను. ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను. దానికి విరుగుడుగానే ఈ కౌంటర్ వీడియో లాంటిది చేస్తూ ఉన్నాను. బాధాకరమైనటువంటి మనస్సుతోనే ఇటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా ఈ వీడియోని మీరు వారికి పంపించండి. ఆటోమేటిక్గా అర్థం కావాల్సిన వాళ్ళకి అర్థమవుతుంది. సనాతన ధర్మం ఎంత గొప్పది, అందులో స్త్రీకి ఇచ్చినటువంటి విలువ ఇంకెంత గొప్పదో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని కొన్ని ఉదాహరణలతో, కొన్ని శ్లోకాలు వాటి భావాలతో. ముందుగా ఈయన ఏమంటారో విందాం, దాని తర్వాత మాట్లాడదాం.
సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం. అయితే నా కొటేషన్ తీసుకొని
సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు? ఎవడు పడితే వాడు నోటికేదొస్తే అది హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద పిచ్చి కూతలు కూస్తే వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కమ్యూనిటీ హార్మోని దెబ్బతినేలాగా ఎవడు మాట్లాడినా, ఏ పిచ్చి కుక్క మాట్లాడినా వాడి తోలు తీయమని రాజ్యాంగమే చెప్పింది. పవన్ కళ్యాణ్ చెప్పడం ఏంటి కొత్తగా? ఆయన దాన్ని నొక్కి ఒక్కాణించారు అంతే. దాన్ని జీర్ణించుకోలేని ఈ మేధావి లేదా ఇటువంటి కైండ్ ఆఫ్ పీపుల్ ఆయన్నేదో అనడానికి సనాతన ధర్మాన్ని ఎలా తూలనాడుతున్నాడో చూడండి. ఇలాంటి మాటలు వీళ్ళు ఆడతారు. మళ్ళీ మనం కొంచెం పరుషముగా మాట్లాడితే మేనస్ లేదా అని మనకు అడుగుతారు. వీళ్ళు చేసే చర్యల వల్ల కదా మనది ప్రతిచర్య అవుతుంది. వీళ్ళు కొడతారు, తిరిగి మనం కనీసం అరవకూడదనేలాగా ఈ మేధావుల యొక్క వ్యవహారం ఉంటుంది. చెప్పండి.
మూడు పెళ్ళి అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తారు. నేను దాని పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా? నేను అడిగిన ప్రశ్న అది.
ఓకే, ఇప్పుడు ఈయన ప్రాబ్లం ఏంటంటే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా అని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ ప్రస్తావన తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని అనడానికి అవినీతి ఇత్యాది ఆరోపణలు ఏమి ఉండవు. ఇలా పర్సనల్ విషయాల్ని టార్గెట్ చేసుకోవాలి. ఇంత వయసు వచ్చి కూడా అవే అవే టాపిక్స్, అంతకుమించి ఇంకేముంది? ఇంత దారుణమైన దిగజారుడు రాజకీయ విమర్శలు. సరే, రాజకీయ పరంగా ఎట్లన్నా తగలడండి, మాకేంటి సంబంధం? ధర్మం జోలికి దేశం జోలికి రాకుండా ఉండండి. ఆ మధ్య దేశం పట్ల కూడా బాధ్యతారాహిత్యంగా మాట్లాడాడు ఈయన. పాకిస్తాన్ పురోలాగా మాట్లాడారు కదా ఈయన, ఈయన బ్యాచ్ అంతా కూడా. అయితే
సనాతన ధర్మంలో విడాకులు లేవు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఎదోపనం చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చితిమంటల పైన భార్యని కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం.
సనాతన ధర్మంలో అది ఉందా? ఎక్కడుందో చూపించు. ఏ పుస్తకాలు చదివి ఇది మాట్లాడుతున్నావో నాకు ఓపెన్గా పంపించు. లేదా ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగోండి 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 పలానా చోట ఇలా చెప్పారు అని చెప్పండి. మీరు రాసుకున్న కట్టుకథల సారాంశంగా కాదు, సశాస్త్రీయంగా చూపించండి. మీరు చేసే ఈ కారు కూతలకి ఆధారాలు. సనాతన ధర్మం చెప్పిందంట స్త్రీని హింసించాలి, స్త్రీ బాధపడినా అట్లనే నలిపేయాలి, అలాగే నలిగిపోవాలని. నేను చెప్తాను కొన్ని ఉదాహరణలు. ఇప్పుడు
అలాంటి సారాంశం నెత్తకెక్కించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు మూడు విడాకులు తెచ్చారని చెప్పేసి
జస్ట్ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. తలాక్, ట్రిపుల్ తలాక్ బిల్లు తీసుకొచ్చినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మీరు మరి ఎంత పెద్ద విశాల దృక్పథం ఉన్నవాళ్ళు ప్రశంసించారా కనీసం? ఎందుకు? జస్ట్ తలాక్ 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 అని మూడు సార్లు చెప్తే ఆ స్త్రీకి ఆ పురుషుడికి మధ్య ఇంకా సంబంధం లేనట్లే అకార్డింగ్ టు ముస్లింల యొక్క సంప్రదాయం. వాటి గురించి ఎప్పుడన్నా మాట్లాడారా మీరు? చర్చిలకు పిలిపించేటటువంటి స్త్రీలకు బొట్లు తీసేసి ముసుగులేసేసి వాళ్ళని ఒక నాలుగు గోడల మధ్య ఏదో పిచ్చి పట్టిన వాళ్ళలాగా మార్చేస్తున్నటువంటి ఎంతోమంది పాస్టర్లు ఉన్నారు. మరి ఎప్పుడైనా క్వశ్చన్ చేస్తారా క్రిస్టియానిటీని? సనాతన ధర్మం అలంకరించుకోమంటుంది, బొట్టు పెట్టుకోమంటుంది, ఆనందంగా ఉండమని చెబుతుంది.
సేవ చేయండి అంటుంది, దేశం పట్ల ధర్మం పట్ల బాధ్యతగా ఉండమని చెబుతుంది, ప్రకృతిని ఆస్వాదించమని చెప్తుంది, ప్రకృతిని రక్షించమని చెబుతుంది, ఏకం సత్తు బహుధా విధంతి అంటుంది. ఎన్ని చెప్తోంది సనాతన ధర్మం? పెంట బ్రెయిన్ వేసుకొని ఏమర్థం అవుతుంది మీకు? దాంట్లో లేరు. మనకు లెక్కలు వంటబట్టనంత మాత్రాన గణిత శాస్త్రము అనేది ఈ ప్రపంచానికి విఘాతం అని చెప్తామా? చెప్పగలమా? నీకు అది అర్థం కాలేదంతే. సనాతన ధర్మం పట్ల నీకు సదుద్దేశం లేదు, దానిపైన రీసెర్చ్ చేసినటువంటి దాఖలాలు లేవు, నోటికి ఏది వస్తే అది మాట్లాడతాం. ఈరోజు పవన్ కళ్యాణ్ భుజం మీద నుంచి సనాతన ధర్మాన్ని ఇంత దారుణ దారుణంగా మాట్లాడడం, మొదటిసారి మాట్లాడడం, అది వైరల్ అయినా కూడా ఇంకా సరిపోలేదు కంటెంట్ అన్నట్లు మరలా మాట్లాడడం, ఎంతటి దారుణం అండి ఇది.
నేను నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకుని చెప్పలే, విడాకులు తీసుకుని పెళ్లి చేసుకుని మాట వాస్తవమే, అది నాకు తెలుసు. నేను దాని రోజు ఇప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా. సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకెందుకంటే వర్తిస్తుంది అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడతారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది ఆ అనా ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకునేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాడిని నిన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాడిని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ వాడిని అరెస్ట్ చేస్తుంది.
ఇది ఈయన కూసినటువంటి వీడియో. అంటే నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి మన భారతదేశంలో వంద కోట్ల మంది హిందువులు ఉంటే వాళ్ళందరూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారా? అంతేనా మీనింగ్? అంతకు మించి ఇంకేమన్నా ఉందా? సనాతన ధర్మం విడాకులు తీసుకోమని చెప్పిందా? మనుషులు కాలానుగుణంగా చేసుకునేటువంటి మార్పులు, రాజ్యాంగబద్ధంగా బ్రతుకుతున్నటువంటి విధానాలు, దానికి సనాతన ధర్మానికి ముడిపెట్టడం ఏంటి? ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లలు ఉన్నారు, మీరు మీకు తోచిన విధానంలో బుద్ధులు శుద్ధులు నేర్పుతారు. వారు రేపొద్దున్న ఏమన్నా భయంకరమైన అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారనుకోండి, వాళ్ళని అంటారా డైరెక్ట్గా మిమ్మల్ని అంటారా? వాళ్ళనే అంటారు కదా. వాళ్ళు బుద్ధిగడ్డి తిని ఏదో వ్యవహరిస్తే వాళ్ళని కదా తప్పుపట్టేది. ఇక్కడ సనాతన ధర్మం సత్ప్రవర్తనల్ని సద్విధానాల్ని చక్కగా బోధించింది. అది పాటించనటువంటి మనిషి, మతాలు మారిపోయేటటువంటి మనుషులు, వాళ్ళు రకరకాల వికారాలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి దానికి సనాతన ధర్మానికి అనడం ఏంటి? సనాతన ధర్మం కోసం ఒక రెండు రోజులైనా కేటాయించి శాస్త్రాలను చదవండి, తెలుస్తుంది కదా. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయంకి వస్తే అది ఆయన వ్యక్తిగత విషయం. ఆయన సంబంధించినటువంటి ఆ మూడు పెళ్ళిళ్ళు, వాటి వివరణలు ఎన్నోసార్లు ఆయన ఇచ్చుకున్నారు. దాని గురించి నేను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. లేదా సంబంధిత ఆ స్త్రీలు రోడ్ల మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ నాకు అన్యాయం చేశాడు అని చెప్పుంటే మీరు మాట్లాడిన దానికి ఒక అర్థం ఉంటుంది. అది కూడా వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాలి. ధర్మానికి ముడిపెట్టడం ఏంటి? ఇంత అక్కస, ఇంత అక్కస ఈ అవసాన దశలో కూడా ఇంత అవస్థ మీకు అవసరమా? సరే, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి అర్థమయ్యేలాగా నేను కొన్ని విషయాలు చెప్తాను. సనాతన ధర్మం క్రూరమైనది, అరాచకమైనది, సనాతన ధర్మాన్ని పాటించే వారిని శిక్షించాలి అని మాట్లాడుతున్నారు కదా మీరు. ఎలా శిక్షిస్తారండి? స్త్రీకి అన్యాయం చేయడం తీవ్రమైనటువంటి పాపం అని సనాతన ధర్మంలో శాస్త్రాల సారం ద్వారా తెలుస్తోంది.
కొన్ని శ్లోకాలు చెప్తాను చూడండి. మనుస్మృతిలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, వీళ్ళందరూ కూడా మనుస్మృతిని వ్యతిరేకిస్తూ తగలబెడతా ఉంటారు కదా, అందులో ఉండే శ్లోకమే ఇది. యతైతాస్తున పూజ్యంతే సర్వాస్తత్రా ఫలాహ క్రియాహ. ఎక్కడ దేవతలు పూజింపబడతారో, పూజించడం అంటే ఏంటండి? హారతలు ఇవ్వడం అవి కాదండి, రెస్పెక్ట్ ఇవ్వటం. ఎక్కడైతే సుఖంగా ఉంటారో అక్కడ దేవతలు సంచరిస్తారు. ఎక్కడైతే పీడింపబడతారో అక్కడ పుణ్య కార్యక్రమాలు కూడా ఫలించవు. ఇరాకు, ఇరాను, సిరియా ఇటువంటి దేశాల్లో ఆ పరిస్థితులు ఉంటాయి. అక్కడ వాళ్ళు ఎంత మంచి పనులు చేసినా ఫలించవు అవి. ఎందుకంటే అక్కడ స్త్రీలను నిష్కారణంగా దారుణంగా బాధపెడుతూ ఉంటారు కనుక, రకరకాలైనటువంటి నిబంధనలతో. సరే, అది వేరే దేశం, అది వేరే కంటెంట్, కానీ చెప్తున్నా ఇక్కడ సందర్భం కాబట్టి. అది మనుస్మృతి చెప్పింది. అదే మనుస్మృతిలో స్త్రీ హింసనో దండ్యః స్యాత్ సర్వదా ధర్మ విస్తృతః, స్త్రీని హింసించిన వాడు ఎప్పుడూ శిక్షించబడతాడు, ఇది చెప్పారు మనుస్మృతిలో. ఇక గరుడ పురాణంలో ప్రేతఖండంలో ఉంటుంది, స్త్రీద్రోహి మిత్రద్రోహి గురుద్రోహి, స్త్రీద్రోహి మిత్రద్రోహి గురుద్రోహి చ దండభాగ్ అని ఉంటుంది. వాళ్ళందరూ కూడా దండనీయులు, శిక్షార్హులు. మహాభారతం అనుశాసన పర్వంలో ఉంటుంది. భీష్మ పితామహుడు ధర్మరాజు చెబుతాడు, ఎక్కడైతే స్త్రీని గౌరవించరో అక్కడ సంస్కృతి పతనమవుతుంది, అటువంటి రాజ్యంలో శాంతి ఉండదు. ప్రస్తుత కలికాలంలో కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ స్త్రీకి సుఖం లేదో అక్కడ రాజ్యాలు ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఇక స్త్రీకి అన్యాయం చేసినటువంటి పురుషుడు ఏమేం కోల్పోతాడో కూడా శాస్త్రాలు చెప్పాయి. పుణ్యఫలాలు కోల్పోతాడు, పితృదేవతలు నష్టపోతారు, వంశపరంపర పతనమవుతుంది, తదుపరి జన్మలో మానవ జన్మ కూడా లభించదు, ఇవి చెప్పారు. అంతేకాకుండా ఋగ్వేదంలో కూడా ఈ విషయాలను చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఇంతకు ముందు చెప్పినటువంటి మనుస్మృతి మంత్రం ఏదైతే ఉందో ఎత్ర నార్యస్తు, అది కూడా ఋగ్వేదం నుంచి తీసుకున్నదే. అలాగే ఋగ్వేదంలో సమానీవ ఆకూతి సమాన హృదయానివహ సమానమస్తు ఓ మనో యథావహ సుసహాసతి అని ఉంటుంది. దాని అర్థం ఏమిటి? వధూవరులకు చెప్పేటటువంటి మంత్రం ఇది. మీ ఆలోచనలు ఒకేలా ఉండాలి, మీ హృదయాలు ఏకత్వంతో ఉండాలి, మీరు సంతోషంగా కలిసి ఉండే విధంగా మీ మనస్సులు కూడా సమముగా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదండి ఇక్కడ. ఫెమినిజం కూడా వర్కౌట్ అవ్వదు ఇక్కడ. సమముగా కలిసిపోవాలి. ఇది మన సనాతన ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనుషులకు ఉండే వికారాలకి లేదా వాళ్ళు చేసే తప్పులకి సనాతన ధర్మానికి ముడిపెట్టి మాట్లాడడం, బురద చల్లటం ఎంతవరకు కరెక్టు? అవసాన దశలో కాస్త ఈ విషయాలు అర్థం చేసుకుంటే ఎంతో అంతో పురుగు జన్మలు కాకుండా మంచి జన్మలు వచ్చే అవకాశం ఉంటుంది. మీలాంటి వాళ్ళకి బుర్ర పెట్టండి, టైం పెట్టండి. అయితే ఇక్కడ ఒక పాయింట్ అడ్డంగా వచ్చి పడిపోతారు కొంతమంది. ఏమని అంటే, స్త్రీని అంటే పాపమే కదా అంటే, స్త్రీని అంటే కాదు, స్త్రీకి కొన్ని లక్షణాలు ఉంటాయి, పురుషుడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. స్త్రీ పురుష అంటే శరీర నిర్మాణాలు బట్టి మనం తేల్చేయడం కాదు, గుణాలు గుణాలు ఇంక్లూడ్ అవ్వాలి. కనుక సద్గుణాలు ఉన్నటువంటి స్త్రీలే దేవీ తుల్యులు అని చెప్పబడింది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి బలాన్ని ఇచ్చేటటువంటి కొన్ని సూత్రాలు లేదా సూక్తులు చెప్తా చూడండి. చాణక్యుడు చెప్పాడు, యస్యా లజ్జా దయాశీలం సౌశీల్యం ధర్మనిష్ఠత పతివ్రతాచయా నారి సా నారి స్వర్గమర్హతి. ఏ స్త్రీకి అయితే లజ్జ, దయ, మంచితనముతో కూడిన ప్రవర్తన, ధర్మం పట్ల నమ్మకము, భర్త పట్ల నిబద్ధత ఉంటాయో ఆమె నిజమైన స్త్రీ, ఆమె స్వర్గాన్ని పొందగలదని కూడా చెప్పడం జరిగింది. కనుక తాటకి, శూర్పణఖ ఇత్యాది జాతులకు సంబంధించిన వారసులు కూడా చాలామంది ఉన్నారు ఈ భూభాగంలో స్త్రీల రూపంలో. వాళ్ళందరినీ కూడా గౌరవించాలంటే అదవదమ్మా, అది వర్కౌట్ అవ్వదు. స్త్రీలకు కూడా కొన్ని లక్షణాలు ఉండాలి. అయితే కొన్ని మతాల్లో డైరెక్ట్గా పురుషులే స్త్రీలను శిక్షిస్తూ ఉంటారు, అదేదో వాళ్ళకి రైట్ ఉన్నట్లుగా. హిందుత్వం అది చెప్పలా, సనాతన ధర్మం అది బోధించలా. శిక్షించేవాడు కేవలం పాలకుడే, అది కూడా చట్టాల ద్వారా. ఒక స్త్రీనైనా పురుషుడినైనా నపుంసకుడినైనా ఎవరినైనా సరే రాజ్యంలో వారిని శిక్షించాలి అంటే రాజే, దానికి చట్టం ఆధారంగా. ఇలా ఎంతో క్షుణ్ణంగా మన శాస్త్రాలు ఘోషిస్తూ ఉంటే, సద్బుద్ధులు నేర్పి మనల్ని ఈ జన్మలోకి విడిచిపెడితే, అలా కాదు ఎలా పడితే అలా అని మనం ప్రవర్తించి మనం పేట్రేగిపోతూ ఉంటే సనాతన ధర్మానికి అనడానికి ఏం రైట్ ఉన్నట్లు ఈ నారాయణ లాంటి వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా సరే. కనుక ఇటువంటి నోటితో విసర్జించేటటువంటి మూకకి సరైన సమాధానం చెప్పాల్సినటువంటి తరుణం ఇది. తప్పకుండా వీళ్ళు వీళ్ళు చేసేటటువంటి కామెంట్స్కి సిగ్గుతో తలదించుకునే రోజులు వస్తాయి. ఇటువంటి ధర్మాన్నా మనం అన్నది అని. అలాంటి రోజులు వచ్చినప్పుడు పశ్చాత్తాపడినప్పుడు కొంతలో కొంత వాళ్ళ జీవితానికి అర్థం ఉంటుంది. అది కూడా ఆ పశ్చాత్తాపం పడకుండా కూడా కొంతమంది జీవితాల్ని కానిచ్చేస్తూ ఉంటారు, ముగించుకుంటూ ఉంటారు. కాలం కలిపేసుకుంటుంది కదా, ఎవరిని ఎప్పుడు తీసుకుపోతుందో తెలియదు. అలాంటి అసంపూర్ణ జీవులందరూ కూడా పురుగులై పుట్టుదురు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈ సనాతన ధర్మం జోలికి రావడం, మాకు నీతులు చెప్పడం, మాకు బోధలు చేయటం చేయమాకండి. అలాగే ఈ మధ్య కువైట్ నుంచి ఒక అతడు ఫోన్ చేశాడు. అయ్యా మీరు మా పాస్టర్ల గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, అక్కడేమి అలా జరగలేదు ఇలా జరగలేదు అని ఏదో మాట్లాడి, నేను ఒకప్పుడు హిందువునే, నాకు అన్ని మతాలని రెస్పెక్ట్ చేస్తాను, నేను నేను ఒకప్పుడు హిందువునే, తర్వాత రక్షింపబడ్డాను అనగానే గోబ గుయ్యం అనిపించేలాగా ఫోన్లో మాట్లాడాడు కదా, గోబ గుయ్యం అనిపించే అవకాశం లేక నేను అడిగాను అనమాట, నువ్వు హిందుత్వానికి రెస్పెక్ట్ ఇస్తున్నావా అని అంటే, అవునండి నేను అందరిలాగా కాదు, నేను హిందుత్వానికి రెస్పెక్ట్. నువ్వు రెస్పెక్ట్ ఇస్తే మతం ఎందుకు మారుతావురా బ్లడీ ఫూల్ అన్నానండి. నువ్వు రెస్పెక్ట్ అక్కడే ఫస్ట్ డిస్రెస్పెక్ట్ అక్కడే స్టార్ట్ చేసావు నువ్వు, నీవు నాకు నీతులు చెబుతావు. ఇలా ప్రతి చోట కూడా రకరకాల, అంటే హిందుత్వంలో ఉంటే రక్షణ పొందలేదా, వాళ్ళ మాటల్లో వాళ్ళ యొక్క ప్రవర్తనల్లో ఎంత దారుణ దారుణమైన వ్యూహాలు ఉన్నాయి చూడండి. వీళ్ళు వాళ్ళు అందరూ కూడా ఒక చోట ప్రోధి చేయబడతారు తప్పకుండా. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, సనాతన ధర్మమే మిగులుతుంది, దానికి అనుగుణంగానే ఎవరి ఫలాలు వారు అనుభవిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.